Welcome to ApTs5news. Integrated hostel ముందున్న డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలి. ఏఐఎస్ఎఫ్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ డిమాండ్ చేశారు. కోసి మండల కేంద్రంలో ఉన్న integrated hostel, KGBV hostel, AP model school hostel సమస్యలను పరిష్కరించాలని ఎంఆర్ఓ కార్యాలయం నందు ధర్నా నిర్వహించి ఆర్ఐ శ్రీరామ్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ, రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా కోస్గి మండలంలో ఉన్న హాస్టల్స్ జూలై నెల 21వ తేదీ నుండి 31వ తేదీ వరకు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సందర్శించి విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించి వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇంటిగ్రేటెడ్ హాస్టల్ విద్యార్థులు హాస్టల్ ముందున్న డంపింగ్ యార్డ్ హాస్టల్ చుట్టూ అపరిశుభ్రంగా ఉండడం వల్ల నిత్యం దోమలతో విషజ్వరాల బారిన పడుతున్నారు. హాస్టల్లో కమిటీలు, కుక్, వాచ్మెన్ హాస్టల్కి రావడం లేదు. విద్యార్థులకు స్టడీ టీచర్స్ ఒక్కరు కూడా లేరు. 200 రూపాయలు కట్టి ట్యూషన్కి హాస్టల్ దాటి బయటకు వెళ్తున్నారు. అలాగే ప్రభుత్వం ఇవ్వాల్సిన ట్రంక్ పెట్టెలు, దుప్పట, దోమతెర, గ్లాసులు, ప్లేట్లు, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు ఇప్పటివరకు రాలేదు. విద్యార్థుల గదుల్లో వెలగని లైట్లు, తిరగని ఫ్యాన్లతో దోమలతో విద్యార్థులు అల్లాడిపోతున్నా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇదేంటి సార్ అని హాస్టల్ వార్డెన్ అడిగితే వారు చూసి చూడనట్లు వెళ్లిపోవాలని విద్యార్థి సంఘ నాయకులుగా మాకు చెబుతున్నారని వారన్నారు. ఈ సమస్యలన్నీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరించాలని కృషి చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల ఉపాధ్యక్షుడు సంతోష్, మల్లికార్జున, వీరారెడ్డి, కృష్ణమూర్తి, అజయ్ కుమార్, వానూర్ వలి, అభి, చిన్న వెంకటేష్, అశోక్, అజయ్, బాలాజీ, రామకృష్ణ, అభి, తరుణ్, మంజు తదితరులు పాల్గొన్నారు. స్పందించిన ఆర్ఐ హాస్టల్ వార్డెన్పై చర్యలు తీసుకుంటామని, అలాగే ఈ సమస్యల్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని, పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఒకటే, గత నెల 21వ తేదీ నుంచి 31వ తేదీ వరకు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి కేజీబీపీ హాస్టల్ను, అలాగే ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను, ఏపీ మోడల్ స్కూల్ ఉన్న హాస్టల్ను కూడా సందర్శించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించి విద్యార్థుల దగ్గర సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. విద్యార్థులు దాదాపు అంటే మరి ఏపీ మోడల్ స్కూల్లో సాయంకాలం మళ్ళీ ఖాళీగా ఉన్న పోస్టును భర్తీ చేయకుండా ఈరోజు విద్యార్థులకు విద్యను దూరం చేసే విధంగా ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా పన్నుతుంది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో అయితే మరి విద్యార్థులకు మెరుగైన సౌకర్యం లేకుండా విద్యార్థులు హాస్టల్ ముందే డంపింగ్ యార్డ్ ఉంది, హాస్టల్ ముందు డంపింగ్ యార్డును ఎత్తివేయాలని చెప్పేసి అనేక సార్లు కూడా విన్నవించినా కూడా అధికారులు పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా విద్యార్థులకు తిరగని ఫ్యాన్లు, తిరగని ఎలుగని లైట్లు, ఇలా అర్ధరాత్రి మరి చదువుకోలేని పరిస్థితి పిల్లలు ఉన్నారు. అక్కడే మళ్ళీ అనేక అనేక మంది పనిచేస్తున్నారు. కుక్కు కమాటీలు అసలు ఉద్యోగం ఒకరు పని ఒకరు విధంగా చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి హాస్టల్కి సంబంధించి వాచ్మెన్ ఇప్పటి వరకు రావడం లేదు. మరి హాస్టల్ వార్డెన్పై చర్యలు తీసుకోవాలా? హాస్టల్ వార్డెన్ దగ్గరికి వెళ్ళి సమస్యలు విన్నవిస్తే పరిష్కరిస్తామని చెప్పి పరిష్కరించలేకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా హాస్టల్ వార్డెన్ ఒకటే చెప్తున్నాడు, మరి ఇలాంటివి మీరు చూసి చూడనట్టు వెళ్ళిపోవాలా అని చెప్పేసి విద్యార్థి సంఘాల నాయకులకు ఈ విధంగా హాస్టల్ వార్డెన్ చెప్పడం సిగ్గుచేటు. తక్షణమే ఇంటి హాస్టల్ ముందున్న డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలా? అలాగే ఫ్యాన్లు, లైట్లు, మరి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా హాస్టల్ వార్డెన్పై చర్యలు తీసుకొని ప్రభుత్వం మరి స్పందించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేజీవీపీ పాఠశాలలో మరి మహిళా విద్యార్థులకు స్కూల్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విద్యార్థులకు ఆటలకు సంబంధించి గ్రౌండే లేదు. కాబట్టి గ్రౌండ్ ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన చేపడుతున్నాం. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హాస్టల్ పైన సర్వేలు నిర్వహించి ఈ సర్వేలో భాగంగానే ఈ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే స్పందించాలి అధికారులు, స్పందించి విద్యార్థుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి తెలియజేస్తున్నా. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.